వెడ్డింగ్ సీజన్కి కాశీయాత్ర సెట్ అండి. మొత్తం ఇలా పాదుకలు, కర్ర, హ్యాండ్ బ్యాగ్, విసనకర్ర అండ్ అంబ్రెల్లా. సో ఆ చెంబు కూడా దీంట్లోకి యాడ్ అయ్యిద్దా?
ఇందాక మర చెంబు ఉంది కదా మేము, అదొకటి వస్తుంది.
కాళ్ళు
కాలు కడిగే పళ్ళెము చెంబు మేము అది
అంటే మనకు ఫోటోల్లో బాగా రావాలి కదా మరి.
ఫోటోషూట్ పర్పస్ మేము.
ఆ యా అసలు అసలే ఆ పార్ట్ మాత్రం కాళ్ళు పల్లెమే కనిపించింది దాంట్లో.
అవును,
మంచి ప్రోడక్ట్ ఇది కూడా, చాలా అట్రాక్టివ్ ప్రోడక్ట్. ఫొటోస్లో బాగా వచ్చింది, వీడియోస్లో బాగా వచ్చింది, తప్పక హైలైట్స్లో ఉంటుందండి ఈ పార్ట్ అయితే. దీనికైతే డెఫినెట్గా మంచి అమౌంట్ స్పెండ్ చేయాలి.
అది హ్యాండ్ మేడ్ పెయింటింగ్తో డిజైన్ చేసి ఓన్ డిజైన్స్ మేము అవి మన దగ్గరే మేము అన్నీ.
ఇవంతా మీరు మన దగ్గరే చేయించుకుంటారు. ఓకే
అలాగే మీకు ఏమైనా కస్టమైజేషన్ ఉండి రిఫరెన్స్ పిక్ ఉంటే అవి కూడా మేము చేస్తాం మేము. ఈ మొత్తం థీమ్ డాల్స్ మేము, అంటే మ్యారేజ్లో ఒక్కొక్క కాన్సెప్ట్ ఉంటుంది కదా, సో ఫోటో పర్పస్కి అలా పెట్టుకుంటే ఇప్పుడు ట్రెండీగా పెడుతున్నారు కదా మేము.
ఓకే
అది మేకప్ బాక్స్ మేము ట్రావెలింగ్లో కానీ ఎప్పుడైనా ఫర్దర్గా యూజ్ చేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది మేము. ఒక మిర్రర్ వచ్చి రిటర్న్ గిఫ్ట్స్. ఇప్పుడు ఒక ఫ్రూట్ కానీ పసుపు కుంకుమ అలా పెట్టి ఇలా ప్యాక్ చేసి ఇలా ప్యాక్ చేసుకోవచ్చు కదా.
తాంబూలం ఇచ్చి ఇలా చేసి
ఇవి మీరు ఎన్ని క్వాంటిటీ అడిగినా మేము బల్క్ ఆర్డర్లో అనేది ఇస్తాం మేము. అంటే మేము ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ మాకు ఫైవ్ హండ్రెడ్లో కావాలని చెప్తే మేము ఒక ప్రోడక్ట్, ఒక ట్రే, పసుపు కుంకుమ ఇవన్నీ విత్ బ్యాగ్తో సెట్ చేస్తాం మేము.
సెట్ చేసి ఇస్తారు. ఓకే, హాయ్ ఆల్, వెడ్డింగ్ సీజన్లో ఉన్నాం కదా. వెడ్డింగ్ సీజన్లో కావాల్సిన డెకరేటివ్ ఐటమ్స్ కానీ, వెడ్డింగ్ రిలేటెడ్ ఐటమ్స్ కానీ అన్నీ, అంటే sarees, clothing and gold jewellery కాకుండా రిమైనింగ్ ఐటమ్స్లో అట్లీస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ ఐటమ్స్ అన్నీ మీకు ఒకే దగ్గర హైదరాబాద్లో ప్రీమియం క్వాలిటీతో బెస్ట్ ప్రైజెస్తో దొరికితే ఎలా ఉంటుంది? ఈ వీడియో దానికి సంబంధించిందే అండి. Bhama Emporio seventy five years of legacy. వీళ్ళది మెయిన్ బ్రాంచెస్, వీళ్ళ మెయిన్ బిజినెస్లు అన్నీ కూడా విజయవాడలో ఉంటాయి. నేను అప్పుడు విజయవాడకు కూడా వెళ్ళి వీడియో చేస్తున్నాను. హైదరాబాద్లో మనకి అనుపమ పరమేశ్వరన్ గారితో రీసెంట్గా ఇక్కడ హైదరాబాద్లో జూబ్లీ చెక్ పోస్ట్ మెట్రో స్టేషన్కి జస్ట్ టూ బిల్డింగ్స్ డిస్టెన్స్లో ఉందండి, మెయిన్ రోడ్ పైనే. సో ఇక్కడ ఏంటంటే మనం హైదరాబాద్లో ఎక్కడున్నా కూడా త్రూ మెట్రో వచ్చామంటే thirty minutes to forty five లేదంటే మ్యాక్సిమం వన్ అవర్లో మనం షాప్కి రీచ్ అయిపోవచ్చు. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మొత్తం త్రీ ఫ్లోర్స్ ఉంటుందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి ప్యూర్ సిల్వర్ జ్యువెలరీలో పెద్ద పెద్ద షోరూమ్స్లో ఉండే కలెక్షన్స్ కంటే మించిన కలెక్షన్స్ బెస్ట్ ప్రైజెస్తో ఉంటాయి. గ్రౌండ్ ఫ్లోర్లో ఇంకా మనకి fancy accessories like ear rings కానీ, sari pins, hair accessories and wigs, సవరాలు, అలాంటి వాటితో పాటు స్టిక్కర్స్, మన వెడ్డింగ్లో ఫ్యాన్సీ ఐటమ్స్ ఏదైతే కొంటామో అవన్నీ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మీకు imitation jewellery, customized jewellery, beads, semi precious, precious beads and Christian wedding gown related items కానీ ఇంకా చాలా కలెక్షన్స్, కొన్ని బ్రైడల్ బ్యాగ్స్ అలాంటివి బ్రైడల్ రిలేటెడ్ ఐటమ్స్ ఉంటాయి. ఇకపోతే ఈ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి ఈ విధంగా పెళ్లి తంతులో కొన్ని డిఫరెంట్ ఈవెంట్స్కి కావాల్సి ఉంటుంది. పెళ్లి కూతురుని చేయడానికి, లేదంటే వాళ్ళ జ్యువెలరీ అంతా సెట్ చేసుకోవడానికి, వాళ్ళ శారీస్ని ఇట్లా బ్లౌజెస్ అన్నీ సెట్ చేసి పెట్టుకోవడానికి ఈ ఈ ఐటమ్స్ అన్నీ. ఇంకా ఇవి ఉంటాయి కదా, ఫింగర్ రింగ్స్ పెట్టుకునే ట్రేస్ కానీ, బొమ్మలు, ఇలాంటి ఐటమ్స్ అన్నీ, కాళ్ళు కడిగే పళ్ళాలు, ముత్యాలు, తలంబ్రాలలో కలిపే ముత్యాలు అయితేనేమి, రిటర్న్ గిఫ్ట్ బ్యాగులు, German silver items, brass items, ఇలా ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ ఈ ఫ్లోర్లో ఉన్నాయండి. ఇంక్లూడింగ్ డెకార్ ఐటమ్స్తో సహా A to Z everything bridal related మీకు ఇక్కడ భామా ఎంపోరియాలో దొరికేస్తాయి. సో వెడ్డింగ్ ఉంది, ఏదైనా ఒక పెద్ద ఫంక్షన్ ఉంది, ఇంక వాటితో పాటు పూజలు, నోములు, వ్రతాలు అలాంటివి చేసుకునే వాళ్ళకి కూడా కావాల్సిన home decor items, God idols అవన్నీ కూడా ఉంటాయండి. I can say one of the best shop for all your bridal wedding needs అని చెప్తాను. సో ఈ వీడియోలో కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగుంటాయి. అన్నిటికీ మీకు కస్టమైజేషన్ కూడా ఉంటుంది. కస్టమైజేషన్ కావాలంటే కొంచెం ముందుగా తీసుకోవాలి. అండ్ ఎస్పెషల్లీ వీళ్ళ దగ్గర బ్యాంగిల్ కలెక్షన్స్ అండి. కింద ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి బ్యాంగిల్స్ ఉంటాయి. ఆ బ్యాంగిల్లో మీకు ఒక పెద్ద హోల్సేల్ షాప్స్ ఒక రెండు మూడు షాపులు ఉంటే ఎంత స్టాక్ ఉంటుందో అంత డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. sarees తీసుకొచ్చి కస్టమైజేషన్ చేయించుకుంటున్నారట. ఫోటోలు తీసుకొచ్చి కూడా మీరు కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. ఈ వీడియోలో మాత్రం అన్నీ కూడా ఇలాంటి ఇలాంటి కలెక్షన్స్ అండి. మనకి కాశీ యాత్రకు కావాల్సినవి, పెళ్లి కూతురుని చేసినప్పుడు బుట్టల్లో తీసుకెళ్లేటివి, మంగళ స్నానాలకు కావాల్సిన ఐటమ్స్ అయితేనేమి, మంగళ స్నానాలు చేసేటప్పుడు కావాల్సిన జ్యువెలరీ, ఇలాంటి ఐటమ్స్ అన్నీ క్లియర్గా చూపించాను. సో డెఫినెట్గా విజిట్ అవ్వండి. Address Location డిస్క్రిప్షన్లో ఉంటుంది. వెరైటీస్ చూద్దాం. హాయ్ అండి.
Hi ma'am.
First మనం దేంతో మొదలు పెడుతున్నాం?
మ్యామ్ ఇవి గరిక ముంతలు, అల అలవేలు కుండలు అంటారు మ్యామ్ వీటిని. అది హ్యాండ్ మేడ్ పెయింటింగ్తో డిజైన్ చేసి ఓన్ డిజైన్స్ మ్యామ్ అవి.
ఇవంతా మీరు మన దగ్గరే చేయించుకుంటారు?
మన దగ్గరే మ్యామ్ అన్నీ.
ఓకే.
అలాగే మీకు ఏమైనా కస్టమైజేషన్ ఉండి రిఫరెన్స్ పిక్ ఉంటే అవి కూడా మేము చేస్తాం మ్యామ్.
ఓకే.
కొంచెం టైం పడుద్ది
ఎన్ని రోజులు టైం తీసుకుంటారు?
మ్యామ్, ఒక వన్ వీక్ అయినా ఉండాలి ma'am.
Minimum one week time ఇస్తే మంచిగా చేయించు.
Minimum one week ముందు మంచిగా చేసిస్తాం.
ఓకే. అంటే దీంట్లో కూడా వాళ్ళది ఏదైనా శారీ థీమ్ అట్లా ఉంటాయా? ఏముంటాయి జనరల్గా?
అంటే కొంతమందికి పలానా డిజైన్ కావాలని ఉంటుంది కదా మ్యామ్, అలా కలర్ కాంబినేషన్స్ కానీ, లేదు మాకు ఇలా స్వస్తిక్ ఒకటే రావాలని.
కలర్ కాంబినేషన్స్. ఇది దేనికండి?
మేము ఇది రెండంచుల ముకుడు మేము ఇది
ఆహా! దేనికి ఉపయోగిస్తారు ఇది?
ఏకొత్తేసి దేవుడి దగ్గర దీప దీపం పెడతారు.
ఆహా! ఆహా! సాంబ్రాణి ప హుహుహు.
మ్యారే అంటే అబ్బాయి ఆకండ దీపం అలా మేము
అఖండ దీపం అలాగా. హుహుహు. అది కూడా సింపుల్‌గా లేకుండా ఇలా కస్టమైజేషన్. వావ్!
కస్టమైజేషన్ ఉంటుంది మన దాంట్లో కూడా.
సో, ఇవండి ఎనకాల ఉండేటివి?
అవి స్మాల్ పాట్స్ మేము, అవి నార్మల్గా.
డెకార్ పర్పస్ వాళ్ళకి కొన్ని కొంతమందికి ట్రెడిషన్ ఉంటది. ఇట్లా ఇన్ని ముంతలు పెట్టాలి ఒకదాని మీద ఒకటి అని.
అవును మ్యామ్, అవును మ్యామ్,
సో, వీటిల్లో చిన్న సైజులు కూడా ఉన్నాయండి. ఇలాగా.
స్మాల్ సైజెస్ కూడా ఉంటాయి.
ఓకే. సో, ఓకే. ఇవండి మంగళ స్నానాలకా?
మంగళ స్నానాలు జల్లెడ మ్యామ్, ఇవి కూడా కస్టమైజేషన్. ఇందులో బ్రాస్ ఉంటుంది అండ్ స్టీల్ కూడా ఉంటుంది.
ఓకే.
అలాగే మన బడ్జెట్ని బట్టి మ్యామ్.
మన బడ్జెట్‌ని బట్టి. ఓకే. నైస్ అండి. సో, ఇవి కాళ్ళు.
కాలు కడిగే పళ్ళెము చెంబు మేము అది
అంటే మనకు ఫోటోల్లో బాగా రావాలి కదా మరి.
ఫోటోషూట్ పర్పస్ మ్యామ్.
ఆ యాహ్! అసలు అసలే ఆ పార్ట్ మాత్రం కాళ్ళు పళ్ళెమే కనిపించింది దాంట్లో.
అవును
ఇలా డెకార్. ఇది ఒక్ ఎన్ని డిజైన్స్ ఉంటాయండి ఇలాంటి వాటిల్లో?
మ్యామ్. ఇంకా అంటే కింద ఇది కింద ప్లేన్ వచ్చింది కదా, మాకు అక్కడ కూడా ఫోటోషూట్లో నీట్గా కావాలంటే అలా కూడా ఉన్నది మ్యామ్.
హ్మ్.
మన దగ్గర కింద వర్క్ చేసి కూడా ఉంది
చూయిద్దాము. ఇదండి?
మ్యామ్. ఇది తలంబ్రాల బేసిన, ఇది కూడా కస్టమైజేషన్ ఉంది మ్యామ్.
ఆహా!
మ్యామ్ ఇది మొత్తం టోటల్ వెడ్డింగ్ సెక్షన్ ఇది. ఇందులో ప్రతిదీ కస్టమైజేషన్ ఉంటుంది మీకు కావాలంటే.
ఓకే. ఇవేంటండి?
మేము ఇప్పుడు ఫింగరింగ్ ట్రేస్ కానీ లేదంటే రిటర్న్ గిఫ్ట్స్ కానీ
ఎంగేజ్మెంట్స్ అలాంటప్పుడు ఇట్లా పెట్టి దీంట్లో నుంచి తీసివ్వడానికి. ఓకే, ఇదండి హల్దీ.
రిటర్న్ గిఫ్ట్స్. అది హెల్దీ సెట్ మేము అది.
మన హల్దీ నగలన్నీ ఇక్కడే ఉంటాయి కదా, పక్క సెక్షన్లో ఉన్నాయి, చూద్దాం.
ఎస్ మ్యామ్, హెల్దీ జ్యువెలరీ అండ్
సో హల్దీ సెట్ అండి. ఇవాళ రేపు మనం ఫోటోలు వీడియోలు ఇదే ప్రపంచం మన పెళ్ళిలో. At least ninety percent of the people give more preference for all thus video shoots కదండి. ప్రతిదీ మీకు ఇక్కడ ఈ ఒకసారి ఈ షాప్ అనేది ఇట్ల నుంచి చూపించమా. సో ఇలా చాలా పెద్ద షాప్ అండి. మీకు రిటర్న్ గిఫ్ట్లు కానీ, German silver, brass items and haldi related అన్ని రకాల ఈవెంట్స్కి కావాల్సిన ప్రతి ఒక్క పెళ్లి ఐటము ఇక్కడ దొరికేస్తుంది, ఇంక్లూడింగ్ హెయిర్ యాక్సెసరీస్ అండి. సో మనమైతే వన్ బై వన్ చూపిస్తాను, మొత్తం చూడండి. Your wedding జరుగుతుంది, మీ ఇంట్లో ఒక పెద్ద ఫంక్షన్ ఉంది, ఏదైనా పూజలు వ్రతాలు నోములు ఉన్నాయంటే దానికి కావాల్సిన డెకార్ ఐటమ్స్ నుంచి ప్రతిదీ దొరికే షాప్ అండి. ఈ వర్త్ విజిటింగ్ this shop. అసలు తోప్ ఐటమ్స్ ఉంటాయి. సో హల్దీ సెట్ ఇది, ఇంకా ఫొటోస్లో అద్దరిపోయిద్దండి. సో ఇవన్నీ ఎలా ఉంటాయండి ఇలాంటివి కాస్ట్?
మేము అది మీ కాస్ట్ చెప్పినా కూడా దా ఆ బడ్జెట్లోనే సెట్ చేస్తాం మేము. మేము రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి మీకు.
ఏ కాస్ట్ అంటే ఆ కాస్ట్లో సెట్ చేసి ఇస్తారు. ఇది హల్దీ జ్యువెలరీయా?
హెల్దీ జ్యువెలరీ మేము, bride to be glasses
okay, ఇదండి.
మేము, మెహందీ ట్రే అది.
ఆహాహా, ఓకే నైస్.
ఇప్పుడు ఫోటోషూట్లో ఒక ఇది కాన్సెప్ట్కి ఒక పిక్ పెడుతున్నారు కదా మేము, అలా ఇది మెహందీ ట్రే.
ఓకే నైస్ అండి. సో పైనంతా పగిడీలా?
పగడీలు మేము ఇవి లోటస్ ట్రేస్ మేము.
ఓకే, ఇవేంటివండి?
అమ్మవారు ఇప్పుడు మనము వరలక్ష్మి వ్రతాలకి అలాగే అమ్మవారిని నిలబెట్టుకున్నాం కదా, ఇలా లోటస్ పెట్టుకుని ఇందులో అమ్మవారి ఐడియల్స్ అని పెట్టుకోవచ్చు.
గ్రీన్ కలర్, ఇంకా కలర్స్ కూడా.
గిరి లేదంటే దీపావళికి డెకరేట్ ఐటమ్స్ కింద పెట్టుకోవచ్చు మేము.
ఓకే నైస్ అండి. డెకార్ ఐటమ్స్
మల్టీ ఒక వన్స్ తీసుకుని అంటే మల్టీ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు.
వేనీసా ఇవి?
ఎస్ మ్యామ్, వేనేస్ అవి
ఇలా ఇవైతే ఇంకా హల్దీ జ్యువెలరీయా?
జ జడలు మేము అవి.
Neck sets, ear rings and finger related items.
Neck sets.
ఇదేంటండి అసలు?
ఇది జడ మ్యామ్ అది.
ఆహా, వేణీకం జడనా?
వేణికం జడ.
ఇది హల్దీ ఈవెంట్లో వాడేదేనా?
హల్దీ ఈవెంట్లో ఒకటి.
ఓకే నైస్ అండి. సో ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. లేదు బేసిక్ జడ కావాలి అంటే అది కూడా అవైలబుల్ ఉన్నాయి. అంటే మీకు ఈచ్ డిజైన్లో మళ్ళీ చాలా ప్యాటర్న్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి.
ఎస్ మ్యామ్, ఇప్పుడు artificial flowers and normal flowers అంటే ఒక్క రోజుకే యూజ్ అవుతుంది మ్యామ్. ఇది ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పోలెన్ బడ్స్తో వచ్చి వస్తుంది. అండ్ స్టోన్ ఐటమ్ కూడా మనకి ఇక్కడ
జనరల్గా ఒకప్పుడు ఇవన్నీ బ్యూటీషియన్ వచ్చి సెట్ చేసేది, సెట్ చేసి పెట్టింది.
సెట్ చేసేవాళ్ళు మ్యామ్.
ఇంకంటే ఒకేసారి వాడి పడేసేయకుండా అట్లా పెట్టుకోవచ్చు.
మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు.
హెయిర్ బన్స్ విత్ వేనియా. సో జస్ట్ అట్లా అటాచ్ చేసుకుంటే సరిపోతుంది.
ఎస్ మ్యామ్, అలా అటాచ్ చేసుకోవచ్చు.
నెట్ ఉంది. వీటిలో చూడండి చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. ఓకే, ఇటువైపున ఇంక ఇవి కూడా హెయిర్ యాక్సెసరీసే, ఇవన్నీ కూడా హెయిర్ యాక్సెసరీసే.
Hair accessories ma'am,
చాలా బ్యూటిఫుల్ ఐటమ్స్ ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇంకా మనకి fancy items, clips, rubber bands, stickers అలాంటివి చాలా ఉన్నాయండి. చూడండి ఇవన్నీ కూడా హల్దీ జ్యువెలరీనే.
healthy jewellery ma'am.
ఇలా సెట్ వైజ్ మీకు ఎల్లో, గ్రీన్, వైట్. ఇప్పుడు ఓన్లీ ఎల్లో పెట్టట్లేదండి, అన్ని కలర్లు పెడుతున్నారు చూడండి.
అంటే ఎల్లో శాలరీకి ఆపోజిట్ లాగా యూజ్ చేస్తున్నారు మ్యామ్, లేదంటే ఎస్ మ్యామ్, అవును మ్యామ్, ఆపోజిట్ అనేది యూజ్ చేస్తున్నారు కదా ఇప్పుడు.
ఇలాంటి పర్పుల్ ఇలాంటివి తీసుకోవచ్చు. బ్లూస్ బాగా కనిపిస్తాయి బ్రైట్గా.
అండ్ అలాగే ఓన్లీ బ్రైడ్ గర్ల్కే కాకుండా పక్కన ఉండే వాళ్ళకి కూడా జ్యువెలరీ ఉంటుంది మ్యామ్.
యా, అంతకు మించి.
అంతకు మించి మేము అవి ఉంగరాల బిందెలు మేము అవి.
ఓకే ఇవ్వండి. ఓకే, చిన్నది కావాలంటే చిన్నవి.
అవి చిన్నది, అది పానకాల బిందెలు చిన్నవి, పెద్దవేమో ఉంగరాల బిందెలు.
ఓకే, ఇవి
మేము మ్యారేజ్లో అబ్బాయి అమ్మాయి ఉంగరాలు ఆడతారు కదా, ఇవి కూడా మా ఓన్ కస్టమైజేషన్ మేము.
ఓకే.
ఇందులో మీకు ఏమైనా రిఫరెన్స్ పిక్ ఉండి ఉంటే.
సో ఇవన్నీ బ్రాస్, ప్యూర్ బ్రాస్ ఉన్నాయి, ఫ్యాన్సీ బ్రాస్ కూడా ఉన్నాయి.
ఎస్ మ్యామ్, బ్రాస్లో స్టీల్.
ఇలా క్లాత్తో చేసినవి. అంటే మనకు వెడ్డింగ్ థీమ్ ఒకటి ఉంటుంది కదా, దానికి మ్యాచింగ్ అయ్యేటట్టు కొంచెం ముందుగా మీరు ఆర్డర్ ఇస్తే చేసిస్తారు.
Yes ma'am,
okay, so ఇటువైపున సెక్షన్ అండి. ఇటువైపున ఇవేంటండి?
అది కూడా తలంబ్రాలు బ్రష్ బ్రాస్ షీట్ మ్యామ్.
తలంబ్రాలు.
అది మీనాకరీ.
ఓకే, కల మీనాకరీ షీట్ వచ్చింది. వీటిలో సైజెస్ ఉన్నాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయండి.
ఎస్
ఇలా మీకు విత్ లేస్, ఇలా సింపుల్గా కావాలన్నా.
సింపుల్గా కావాలంటే సింపుల్గా మేము, కొంచెం ఫోటో పర్పస్కి నీట్గా కావాలంటే కనుక అలా.
ఓకే, సో ఇది మంగళ స్నానాలకి, మంగళ స్నానాలు మ్యాండేటరీ అయిపోయిందండి.
ఇది కూడా మంగళస్నానాలకి
ఇలాంటి మంచిది ఐటమ్ తీసి పెట్టుకుంటే మనకి చాలా రకాల అదర్ ఈవెంట్స్లో కూడా వాడుకోవచ్చు. ఇంకా తలంబ్రాల బేషన్స్లో చాలా వెరైటీస్.
మేము. ఇది మీకు ఇందాక చెప్పాను కదా, మాకు కాలు కడుక్కున్నప్పుడు కూడా కొంచెం నీట్గా ఫోటోషూట్లో మంచిగా రావాలంటే మళ్ళీ కింద కూడా డిజైన్ చేసి ఉంటుంది. ఇందాకైతే ప్లేన్ ఉంది కదా ఇది.
అవునండి, మ్యాచింగ్ చెం ఇవండి.
ఎస్ మ్యామ్,
ఇవన్నీ ఇంకా పన్నీర్ బుడ్డీలు, ఇంక ఇవన్నీ కలశం, మీనాకారి.
అవి పన్నీర్ బుడ్లు మ్యామ్. అవన్నీ అవి కూడా కాలు కడి మీనాకరీ మ్యామ్. అంటే ఈ వర్క్లో కావాలంటే వర్క్లో తీసుకోవచ్చు, లేదు మాకు బ్రష్ అదే మీనాకరీ షీట్లో కావాలంటే పలుము చెంబు అలా సెట్ చేస్తాం మేము.
ఆ వర్క్ అంటే ఆ వర్క్ ఇలాగా.
అవును మ్యామ్,
ఓకే, సో వీటిలో ఇంకా సైజెస్ అన్నీ ఉన్నాయి.
సైజెస్ ఉంటాయి మ్యామ్.
ఇవండి పానకాల ముంతల.
ఇవి కూడా అంతే మేము పానకాల బిందెలకు వాడుకోవచ్చు, లేదా కాలు కడుక్కునే చెంబుల కన్నా అలా మల్టీ పర్పస్గా యూజ్ చేయొచ్చు మ్యామ్. ఇవి కూడా ఉంగరాల బిందెలు పానకాలకి అలా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
ఇవి మేము కాశీ యాత్రకి వెళ్ళే సెట్ మరచెంబు
ఓకే, మర్రి చెంబులు, వాటికి కూడా డెకార్.
డెకర్.
ఓకే, కాశీయాత్ర ఎక్కడ వచ్చిందండి ఈవెంట్ అది?
కాశీ యాత్ర మ్యారేజ్లో ఒక చిన్న కాన్సెప్ట్ మేము, బామ్మద్ది బా బావ బామ్మద్దులకి ఉంటుంది కదా, ఫన్ యాక్టివిటీ అన్నమాట.
ఫన్ యాక్టివిటీ,
బావ వెళ్ళిపోతానంటే బావ వెళ్ళకు మా అక్కని చేసుకో అనేసి బామ్మద్ది బావగారిని ఆపుతారు.
బతిమలాడి తీసుకొస్తాడు.
అలా మేము అది టోటల్ సెట్ అనేది ఉంటుంది
ఓకే, నైస్. ఓకే, ఇదండి
మేము. అవి మనం ఎంగేజ్మెంట్లో ఫ్రూట్స్ అవి పెట్టుకుని యూజ్ చేసుకోవచ్చు, డెక డెకర్ పర్పస్ ఫ్లవర్స్కి ఫ్రూట్స్కి
డెకార్ పర్పస్. ఓకే, ఇంక ఇవన్నీ కూడా అలాంటి పర్పస్, మల్టీపర్పస్. బంతిపూలు వేసి డెకార్ పెట్టచ్చు.
మల్టీపర్పస్ ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు మేము, ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు.
సో ఇక్కడ అవును, కింద ఇది సెకండ్ ఫ్లోర్ అండి. సెకండ్ ఫ్లోర్ అంతా ఇలా మనకి వెడ్డింగ్ ఐటమ్స్ ఉన్నాయి.
ఏ సెకండ్
కింద ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మీకు ఇంకా చాలా రకాల చిన్న చిన్న పోట్లీ బ్యాగ్స్, రిటర్న్ గిఫ్ట్లు, బ్రైడల్కి hand bags, imitation jewellery and glass బ్యాంగిల్స్లో number of varieties అండి. పెద్ద హోల్సేల్ షాప్లో ఒక రెండు మూడు కలిపితే ఎంత స్టాక్ ఉంటుందో అంత స్టాక్ అనమాట. మీరు sarees తీసుకొచ్చేసి మ్యాచింగ్ చేయించుకోవచ్చు, ఫొటోస్ తీసుకొచ్చేసి మ్యాచింగ్ చేయించుకోవచ్చు. ఇక్కడ కూడా రిటర్న్ గిఫ్ట్లు, German silver items, pure silver jewellery, imitation jewellery, all items దొరికే one of the best shop అండి. Seventy five years old shop అనమాట విజయవాడలో వీళ్ళది. చాలా reputed and very big showroom అక్కడ కూడా. సో ఈ షాప్లో అయితే ఇంకా అన్ని మెట్రో స్టేషన్ అంటే ఎక్కడ హైదరాబాద్లో ఉన్న మెట్రో త్రూ ప్రయాణిస్తే మీరు థర్టీ మినిట్స్ నుంచి వన్ అవర్ లోపల ఇక్కడికి రీచ్ అయిపోవచ్చు. Jubilee check post, Jubilee Hills check post metro స్టేషన్లో దిగంగానే సెకండ్ బిల్డింగే వచ్చేస్తుంది. ఓకే, సో ఇవే కాకుండా ఈ విధంగా normal haldi item, హల్దీ జ్యువెలరీలో మీ కాంట్రాస్ట్ గ్రీనా, పింకా, పర్పుల్ ఇలా సో ఇవన్నీ తీసుకోవచ్చు.
healthy healthy jewellery ma'am అది.
ఈవెంట్లో పెళ్లి కూతురుతో పాటు మనందరం కూడా వెళ్ళి అటెండ్ అవుతుంటాం కదా, అలాంటి వాళ్ళకు కూడా సింపుల్గా ఇలాంటివి తీ- తీసుకోవచ్చు అండి. ఇవన్నీ వాటికి సంబంధించినవి. పెళ్లి కూతురు కూడా ఇట్లా హెవీగా ఏదైనా కావాలి అంటే సెట్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా హెయిర్ యాక్సెసరీస్ అండి?
Yes ma'am, hair accessories, U pins,
ఆహా.
చిమ్టీ ఫ్లవర్స్, ఇవన్నీ మొత్తం అన్ని హెయిర్ యాక్సెసరీస్ మ్యామ్ ఇవి.
మ్మ్. ఓకే, సో ఇలా మీరు ఒకసారి విజిట్ అయిపోయారంటే ఇంకా అన్ని కలెక్షన్స్ ఒకే దగ్గర దొరికేస్తాయండి. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. సో మనం పది షాపులకి వెళ్ళి అన్నీ వెతుక్కొని వెతుక్కొని తీసుకోవాల్సిన పని లేకుండా అన్నీ ఇలా ఒక బ్రైడల్ స్టూడియో లాగా సెట్ చేశారండి. సూపర్. ఇవన్నీ కూడా హెయిర్ యాక్సెసరీస్లో ఇంకా డిఫరెంట్ ఐటమ్స్ మీకు లోపల ఇక్కడ అన్నీ కూడా చూడొచ్చు. Okay, coming back to wedding items అండి. ఈ సెక్షన్లో ఏముంటాయండి?
మేము ఇవన్నీ ఫింగరింగ్ ట్రేస్ మ్యామ్. ఇది ఎంగేజ్మెంట్కి Fingering tray ma'am.
ఆ, ఇంగ మ్మ్.
And ఇది కూడా ఫింగరింగ్ ట్రే. ఈ మొత్తం థీమ్ డాల్స్ మ్యామ్. అంటే మ్యారేజ్లో ఒక్కొక్క కాన్సెప్ట్ ఉంటుంది కదా, సో ఫోటో పర్పస్కి అలా పెట్టుకుంటే ఇప్పుడు ట్రెండీగా పెడుతున్నారు కదా మ్యామ్.
ఓకే. మ్మ్.
ఇప్పుడు ఫస్ట్ ఎంగేజ్మెంట్, తర్వాత పసుపు కొట్టే, అంటే మ్యారేజ్ స్టార్ట్ అయిందంటేనే పసుపు కొట్టే ఫంక్షన్ దగ్గర నుంచి స్టార్ట్ అవుద్ది.
మ్మ్. మ్మ్.
అలా ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటమ్ ఉంటుంది.
మ్మ్.
ఎంగేజ్మెంటు, కాళ్ళు కడగటం, తలంబ్రాలు పోసుకోవటం, అరుంధతి నక్షత్రం చూపించడం, సప్తపది, ఏడడుగులు, ఇలా అన్నీ ఒక కాన్సెప్ట్ మ్యామ్.
మ్మ్. ఓకే. అవును. ఓకే. కాన్సెప్ట్ అంటే డెకార్లో అంటే మేబీ ఫోటో షూట్ చేసేటప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి తర్వాత షోరూమ్ ఆ డెకరేషన్ అదంతా కూడా చూపిస్తారు.
డెక్ ఎస్ మ్యామ్,
సో అలాంటి వాటికి ఇవన్నీ హ్యూజ్గా వాడతారండి.
ఎస్ మ్యామ్.
సో మీరు ఇక్కడ విజిట్ చేస్తే అన్నీ చూపిస్తారు.
మేము ఇందాక అన్నాను కదా కాశీయాత్ర సెట్ అనేసి, ఇదిగోండి మ్యామ్, ఇది కాశీయాత్ర సెట్ మొత్తం ఇలా ఒక బ్యాగ్ వస్తుంది.
మ్మ్. ఓకే. అండ్ ఇదా?
Yes ma'am, umbrella and stick ఒకటి వస్తుంది.
hmm. ఓకే. సో ఇంక ఇవన్నీ పట్టుకొని ఆయన వెళ్ళిపోతూ ఉంటాడు.
అండ్
కాశీయాత్ర సెట్ ఇది. వెడ్డింగ్ సీజన్కి కాశీయాత్ర సెట్ అండి. మొత్తం ఇలా పాదుకలు, కర్ర, హ్యాండ్ బ్యాగ్, విసనకర్ర అండ్ అంబ్రెల్లా. సో ఆ చెంబు కూడా దీంట్లోకి యాడ్ అయ్యిద్దా?
ఇందాక మరచెంబు ఉంది కదా మ్యామ్, అదొకటి వస్తుంది దీంట్లో కాడ.
సో సెట్ సెట్గా మీ కలర్ చాయిస్ కూడా అవైలబుల్ ఉంటుందండి. సో నచ్చిన కలర్ మీరు ఎంచుకోవచ్చు. ఒకవేళ హైదరాబాద్లో లేరు, ఇక్కడికి రాలేరు, బట్ ఇవన్నీ కావాలి అనుకుంటే మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు. క్వాలిటీ ప్రోడక్ట్ ఉంటుందండి. సో మంచి సర్వీస్ అయితే ఇస్తారు.
అండ్ యూఎస్ఏ కానీ బెంగళూరు, ఢిల్లీ కొరియర్ కూడా చేస్తాం మేము ప్రొడక్ట్స్.
నెక్స్ట్ ఓకే, ఎక్కడికైనా చేస్తారు.
కొరియర్ ఎక్కడికైనా కొరియర్ ఆప్షన్.
కస్టమైజేషన్ ఉంటుంది కంప్లీట్గా. కస్టమైజేషన్ కావాలి అంటే కొంచెం ముందు విజిట్ అవ్వాలి.
ఎస్ మ్యామ్.
ఓకే, నెక్స్ట్ ఏం చూపిద్దామండి?
మేము అది అమ్మాయిని తీసుకెళ్ళే గంప మ్యామ్.
బుట్ట. ఓకే, సో ఇవి కూడా అన్ని కలర్స్లో ఉంటాయి కదండి?
అవును మ్యామ్.
ఓకే, నైస్, మంచి ప్రోడక్ట్. ఇది కూడా చాలా అట్రాక్టివ్ ప్రోడక్ట్. ఫొటోస్లో బాగా వచ్చింది, వీడియోస్లో బాగా వచ్చింది, తప్పక హైలైట్స్లో ఉంటుందండి ఈ పార్ట్ అయితే. దీనికైతే డెఫినెట్గా మంచి అమౌంట్ స్పెండ్ చేయాలి. ఇందాక కా కాశీ సెట్లో మనకి పాదుకలు కూడా ఉంటాయండి.
Yes ma'am.
Okay, ఎవరైనా రియల్గా వెళ్ళిపోవాలన్నా వచ్చి తీసుకెళ్ళండి. సో ఇక్కడ ఇవేంటి చెప్పరా?
మేము అవన్నీ jewellery boxes ma'am, jewellery boxes, bangle boxes.
okay. మ్మ్.
సో అప్పుడు హడావిడిగా మనం వెతుక్కునే పని లేకుండా అన్నీ ముందుగా ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటున్నారు ఈ కాలం పెళ్లి కూతుర్లు.
అన్నీ ముందుగా. ఎస్ మ్యామ్. మేము ఇది వడ్డానం బాక్స్ అండ్ బ్యాంగిల్ వస్తుంది. ఒక చిన్న వడ్డానం ఉందంటే ఇందులో పెట్టుకుని ఇది పెట్టుకోవచ్చు. లేదు మాకు పెద్ద వడ్డానం ఉందంటే ఇలా సెపరేట్ చేసేసుకోవచ్చు. ఇది పిన్ వచ్చేస్తుంది ఇది.
ఓకే, తీసేసి అలా. ఇంకా ఇలాంటి వాటిల్లో చాలా నెంబర్ ఆఫ్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి.
హారం హారం అనుకుంటే మేము నెక్లెస్కి
Only for bangles, only for నెక్లెసెస్కి, only.
only for necklaces, only for హారం.
ఇదేంటిదిరా?
ఇవి మేము మేకప్ ఐటమ్స్ వేసుకుని ఇప్పుడు ట్రావెలింగ్లో కానీ అలా యూస్ చేసుకోవచ్చు. ఇవి ఇవి సింగిల్గా ఇండివిజువల్గా యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగా యూస్ చేసుకోవచ్చు.
ఓకే ఓకేనా.
ఇవి చిన్న చిన్న చైన్స్ కానీ అలాంటివన్నీ వేసుకుని ఇలా ఇండివిజువల్గా ఉంటాయి.
Jewellery organisers, nice.
అవును
ఒక్కో దానికి ఒక్కోటి ఇచ్చారండి.
అవును మ్యామ్.
సో ఇట్లా నీట్గా ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటే అప్పుడు హడావిడి ఉండదు.
ఇంకో జిప్ మోడల్ ఉంటుంది మన దగ్గర.
ఒకవైపున
అలాగే ఇలాగ వెల్క్రో మోడల్ కూడా ఉంటుంది. సైడ్ ఇలా అటాచ్ అయ్యి వచ్చి దీన్ని వెల్క్రో మోడల్ అంటున్నాం. ఇలా వస్తుంది.
ఇన్ని అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇంకా
ఎస్ మేము ఇలా పెట్టుకోవచ్చు. మనం హారాలు నెక్లెస్ పెట్టుకోవచ్చు. మినీ హారాలు కూడా పడతాయి ఇందులో మనకి.
దీంట్లో మళ్ళీ డిఫరెంట్ పౌచెస్ ఉన్నాయి.
ఇలా ఇండివిజువల్గా ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి.
అన్నీ నీట్గా సర్దుకోవచ్చు, ఒకదానికొకటి చిక్కుకొని తలనొప్పి లేకుండా.
ఎస్ మ్యామ్.
ఆ టైంలో హడావిడి చేస్తుంటారు కదా.
అవును మ్యామ్. ఇయర్ రింగ్స్ కానీ చైన్స్ అలాంటివి ఇలా వేసుకోవచ్చు
నైస్. అంటే ఇట్లాంటి వాటిల్లో పెట్టుకోవడం వలన నార్మల్ పెళ్లి కూతుర్లే కాదు, మనలాంటి వాళ్ళు కూడా సెట్ చేసి పెట్టుకుంటే కనిపిస్తాయి. ఈ ఫ్యాబ్రిక్ ఇది ఉండడం వలన కలర్ పోకుండా ఉంటాయండి. జ్యువెలరీస్ ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన బాక్సులు ఈ నార్మల్వి కొంచెం కెమికల్ ఉండే ఫ్యాబ్రిక్తో వస్తున్నాయి, అందులో పెట్టొద్దు అంటారు. సో ఇంకా నెక్స్ట్ ఏం చూపిస్తున్నామండి?
మ్యామ్. ఇవన్నీ బ్యాక్ డ్రాప్స్. ఇప్పుడు మనం ఫ్లవర్స్తో ఒక అలా డెకరేట్ చేసుకుంటే వన్ పర్పస్కి ఉంటుంది. కానీ ఇది క్లాత్ తీసుకుంటే మనం తర్వాత ఎప్పుడైనా వరలక్ష్మి వ్రతం కానీ అలా కానీ యూజ్ చేసుకోవచ్చు.
ఓకే
ఇలా వస్తుంది బ్యాక్ డ్రాప్ ఇది.
ఓకే.
ఇందులో సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి మ్యామ్ మన దగ్గర.
సో ఇంకా ఇవి చూపించే పని లేదండి, ఇవన్నీ అందరికీ తెలుసు కదా. బ్యాక్ డ్రాప్ క్లాత్స్ ఏ సైజు నుంచి ఏ సైజు వరకు అన్ని సైజులు దొరుకుతాయి.
ఎస్ మ్యామ్. Yes ma'am.
Okay, పైన ఉండేది ఏంట?
అది కూడా రిటర్న్ గిఫ్ట్కి
ఓకే, సో వాటికి సంబంధించిన కలెక్షన్స్ ఉంటాయి.
పాట్లీ బ్యాగ్ మ్యామ్. అది రిటర్న్ గిఫ్ట్ పర్పస్లో యూస్ చేస్తాం.
ఇవేంటి?
ఇవన్నీ శారీ పౌచెస్ మ్యామ్. మన దగ్గర శారీ పౌచెస్ ఉంటాయి, షూ పౌచెస్ ఉంటాయి, అండ్ అలాగే షర్ట్కి, ఫ్రాక్కి అన్నిటికి మొత్తం A to Z.
ఓకే, అన్నిటికీ అంటే దేని దాంట్లో పెట్టేసేసి సూట్ కేసులో సర్దుకుంటే అప్పుడు గబాలనా.
Yes ma'am. Even blouse కూడా బ్లౌజ్ పౌచెస్ కూడా ఉంటాయి. అంటే ఇప్పుడు మగ్గం వర్క్ రెండు వేలు మూడు వేలు అలా టెన్ థౌజండ్ చేసుకున్నారు కదా, సో ఇలా పెట్టుకుంటే అది వర్క్ అనేది నీట్గా ఉంటుంది కదా.
ఓకే
సో అన్ని పౌచెస్ అవైలబుల్గా ఉన్నాయి. సింగిల్ క్వాంటిటీ పట్టే పౌచెస్ ఉన్నాయి మేము, డబల్ అలాగ ఒక త్రీ ఫోర్ క్వాంటిటీ పట్టే పౌచెస్ కూడా ఉన్నాయి శారీ పౌచెస్.
ఓకేనా. ఇదండి.
అది మేకప్ బాక్స్ మేము ట్రావెలింగ్లో కానీ ఎప్పుడైనా ఫర్దర్గా యూజ్ చేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది మేము. ఒక మిర్రర్ వచ్చి.
సో వీటిలో డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి.
ఎస్ మ్యామ్.
ఇవండి
ఇవి అవి కూడా మేక్ అంతే మ్యామ్. ఇది
వానిటీ రిలేటెడ్వి. సో వీటిలో ఇంకా చా
ఇలా ఉంటుంది.
ఓ
ఇప్పుడు మ్యారేజ్లో టాయిలెట్ బాక్స్ యూస్ చేస్తారు కదా.
ఇలా చిన్న చిన్న కమ్మలు, ఫింగర్ రింగ్స్ అవన్నీ సెట్ చేసి పెట్టుకోవడానికండి.
Yes ma'am.
okay, Nice.
Yes ma'am.
వీటికి తాళాలు కూడా ఇచ్చారండి.
అవును మ్యామ్, లాక్ ప్యాటర్న్ ఉంటుంది.
ఇదిగోండి లాక్ కూడా ఇచ్చారు, ఇక్కడ లాక్ ఉంది మనకి. ఓకే, వీటిలో చూడండి ఇంకా మనకి మన చాయిస్. మీరు
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. అండ్ అలాగే
ఇప్పుడు జనరల్గా మనం ఏదైనా ఇలాంటివి కొనడానికి ఒక షాప్కి సపరేట్గా ఉంటాయి. ఆ షాప్లో ఉన్నంత కలెక్షన్స్ ఇక్కడ కూడా వీళ్ళు రెడీ చేసి పెడతారు.
ఎస్ మ్యామ్.
ఇప్పుడు ఏదైతే ట్రెండింగ్ ఉంటుందో అవన్నీ వచ్చేస్తుంది. ఈ విధంగా కొంచెం స్ట్రాంగ్గా ఉండే ఫ్రేమ్స్తో వచ్చినవి కూడా ఉన్నాయండి.
Yes ma'am.
So ఒక one one stop destination for all your wedding shopping.
ఇందాక బ్యాంగ్ Bangle boxes మనం రా క్లాత్లో చూసాం, ఇది బాక్స్ మోడల్ మ్యామ్. ఇవి మన దగ్గర సింగిల్ క్వాంటిటీ ఉంటుంది, డబల్ రాడ్ వచ్చి ఉంటుంది.
Okay,
త్రీ ఎస్ మ్యామ్.
ఇక్కడ ఉన్నాయి చూడండి వాటికి సంబంధించిన కలెక్షన్.
ఇవన్నీ బ్యాంగిల్ బాక్సెస్, త్రిబుల్ రాడ్. అలాగే మన దగ్గర ఫైవ్ బా ఫైవ్ రాడ్స్ వస్తాయి మ్యామ్. ఫైవ్ రాడ్స్.
కొంచెం నాలుగైదు ఫంక్షన్స్ కూడా అన్నీ సెట్ చేసి ఇచ్చేస్తారు.
Yes ma'am.
వీళ్ళ దగ్గర బ్యాంగిల్స్ టాపిక్ వచ్చింది కదండి. బ్యాంగిల్స్ అయితే మీరు చూసుంటారు కింద ఫస్ట్ ఫ్లోర్లో పెద్ద హోల్సేల్ రెండు మూడు షాపుల్లో ఉన్నంత స్టాక్ ఉంటుంది. మీకు కావాల్సినట్టు సెట్ చేయించుకోవచ్చు. sarees తీసుకొస్తే ఎగ్జాక్ట్ మ్యాచింగ్స్, లేదంటే ఫొటోస్ తీసుకొచ్చినా ఎగ్జాక్ట్ మ్యాచింగ్స్ చేసిస్తారు. సో ఇటువైపున సెక్షన్లో ఏంట్రా ఇవన్నీ?
మేము ఇవన్నీ silver coated trays ma'am. Return gifts కానీ లేదన్నా ఫ్రూట్స్ అలా పెట్టుకోవచ్చు.
ఓకే
లేదా అమ్మాయిలకి శారీ అవి పెట్టినప్పుడు శారీ పెట్టినప్పుడు దీ దీంట్లో కూడా పెట్టుకోవచ్చు మ్యామ్.
ఓకే, ఇంక ఇవన్నీ చిన్న చిన్న
రిటర్న్ గిఫ్ట్స్ ఇప్పుడు ఒక ఫ్రూట్ కానీ పసుపు కుంకుమ అలా పెట్టి ఇలా ప్యాక్ చేసి ఇలా ప్యాక్ చేసుకోవచ్చు కదా.
తాంబూలం ఇచ్చి ఇలా చేసి
ఇవి మీరు ఎన్ని క్వాంటిటీ అడిగినా మేము బల్క్ ఆర్డర్లో అనేది ఇస్తాం మ్యామ్.
ఇస్తారు. ఓకే, ఇలాంటి ట్రేస్. ఇంకా ఇదంతా దానికి సంబంధించిన సెక్షను. ఓకే అండి, ఇటువైపున ఇవ్వండి
మేము అవి కూడా రిటర్న్ గిఫ్ట్ బాక్సెస్, అవి కూడా హ్యాండ్ మేడ్తో చేసినవే.
అంటే తుంగ చాప దాంతో వచ్చింది.
ఎస్ మ్యామ్.
ఓకే, దీన్నే ఒక రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వచ్చు.
రిటర్న్ గిఫ్ట్కి ఇవ్వచ్చు.
వాళ్ళ జ్యువెలరీ బాక్స్ are.
అలా వాళ్ళ తర్వాత జ్యువెలరీ బాక్స్ కింద యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, ఇలా తుంగతోటి తయారు చేసినవి హ్యాండ్ మేడ్.
Yes ma'am.
ఇందులో మీకు ఇంకా ఇలా పెద్ద స్క్వేర్ షేప్ డబ్బాలు. ఓ దీనికి కూడా ఇలాగా సూపర్.
Yes ma'am.
So items ఏదైనా సిల్వర్ ఐటమ్ అలాంటివి ఏదైనా కాస్ట్లీ గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు మేబీ ఇవి వీటిల్లో పెట్టిస్తుంటారు. వీటిల్లో మంచి కలర్ చాయిస్ అయితే ఉందండి as per your wedding theme.
Yes ma'am.
ఇవేంటివమ్మా? ఇవి కూడా అవే, కొంచెం పెద్దవి.
అవి కూడా అవి మ్యామ్. ఇవి కొంచెం పెద్ద బాక్సెస్ మ్యామ్ ఇవి.
సో దీనికి ఏంటంటే పైనంతా ఫ్యాబ్రిక్ వేసి ఇట్లా డెకార్ చేశారు. ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తున్నారండి?
మేము నెక్స్ట్ ఇవి ట్రేస్ మ్యామ్. ఇవి దీ వాటిని ఇలా కస్టమైజేషన్ అనేది చేస్తాం. దీన్ని మనం ఫింగరింగ్గా వాడుకోవచ్చు, రిటర్న్ గిఫ్ట్స్కి వాడుకోవచ్చు, లేదంటే ఏమైనా గిఫ్టింగ్ పర్పస్కి యూజ్ చేసుకోవచ్చు. ఇది ఓన్ కస్టమైజేషన్ మ్యామ్ ఇది.
సో ఓకే
లేదా మీ దగ్గర డిఫరెంట్ పిక్ ఇలా కావాలంటే ఇప్పుడు అది కూడా చేస్తాం.
చేసిస్తారు. ఓకే, అలా క్లాత్తో సెట్ చేసినవి, లేదంటే ఇలాగా సింపుల్గా దీనికి ఒక లెదర్ లాగా ఇచ్చేసారు, అలా కూడా ఉన్నాయి.
నార్మల్గా తీసుకోవాలంటే
ఇంకా పైన కూడా చాలా రకాల బుట్టలు ఉన్నాయి చూడండి. ఇవంతా వుడెన్ రిలేటెడ్వి. ఇదేంటమ్మా ఇంత పెద్దగా ఉన్నాయి?
అవి కూడా ట్రేస్ మ్యామ్, కొంచెం పెద్ద ట్రేస్.
కొంచెం పెద్దగానా? ఓకే, సో ఇవి ఇంకా అన్ని రిటర్న్ గిఫ్ట్లు పెట్టి ఇవ్వడానికి bags.
Bags ma'am, paper bags ఉంటాయి, పోట్లీ బ్యాగ్స్ ఉంటాయి, జూట్ బ్యాగ్స్ ఉంటాయి, పోలీ బ్యాగ్స్ ఉంటాయి,
okay ఓకే, ఇట్లా ప్లాస్టిక్ కావచ్చు, ఇలా లెదర్ స్టైలు.
ట్రాన్స్పరెంట్
ఇలా కొంచెం స్టైలిష్గా కావాలి అన్న ఈ బ్యాగ్స్లో ఇంకా ఇలా ఇంకా చాలా రకాలే ఉన్నాయండి.
ఎస్ మ్యామ్.
ఓకే, తీసుకుంటాయి మన దగ్గర.
ఇవి బల్క్ ఆర్డర్లో కూడా ఇస్తాం
ఓకే, చూడండి, ఇలా క్లాసీగా వచ్చాయి. ఇలా కలర్స్ అన్నీ ఉన్నాయి. ఇంక వీటిలో నార్మల్వి ఉన్నాయి, కొంచెం ఇంపోర్టెడ్ స్టైల్ ఇలా హ్యాండ్ బ్యాగ్ లుక్ వచ్చేటివి చాలా ఉన్నాయండి. అంటే ఇంకా ఎంగేజ్మెంట్ కానీ ఇంకెనీ ఈవెంట్కి మీరు రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వడానికి బ్యాగ్ ఏదైనా కావాలంటే దొరికేస్తుంది. ఇటువైపున ఏమున్నాయిరా?
మేము. ఇవన్నీ కూడా ట్రేస్ మేము రిటర్న్ గిఫ్ట్స్ కానీ ఫ్రూట్స్ పర్పస్లో మొత్తం మల్టీ పర్పస్గా యూజ్ చేసుకో, డెకర్ పర్పస్లో box, gifting purpose boxes ma'am.
డెకార్. ఓకేరా. So ఇవన్నీ ఇంకా ఇంకా డిఫరెంట్ ఈవెంట్స్కి కావాల్సిన డిఫరెంట్ వెరైటీస్ అని చెప్పొచ్చు.
Yes ma'am.
ఇదేంటిదిరా?
మేము అది అది కూడా రిటర్న్ గిఫ్ట్కే. ఇప్పుడు లైబ్రరీలో మనం లైబ్రరీ ఓపెనింగ్ అయిందనుకో, ఇలా బుక్ మోడల్లో రిటర్న్ గిఫ్ట్ అనేది ఇవ్వచ్చు కదా. అది సో బుక్ మోడల్లో రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ అది.
ఓకేనా. ఇంకా డిఫరెంట్ సైజెస్, డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇలా మీకు బెల్ట్ మోడల్.
బ్యాగ్ మోడల్లో
ఓకేనా.
ఇవన్నీ కూడా అంతే మ్యామ్. ట్రేస్ ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్ పర్పస్సే. ఇప్పుడు
అంటే ఇప్పుడు మీరు ఇది ఒకటే కూడా తీసుకోవచ్చు, ఈ ట్రే కూడా ఇవ్వచ్చు,
ట్రే అంటే మేము ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్ మాకు ఫైవ్ హండ్రెడ్లో కావాలని చెప్తే మేము ఒక ప్రోడక్ట్, ఒక ట్రే, పసుపు కుంకుమ ఇవన్నీ విత్ బ్యాగ్తో సెట్ చేస్తాం మేము.
సెట్ చేసి ఇస్తారు. ఓకే. సో ఇదైతే జర్మన్ సిల్వరా?
అవును మ్యామ్, అది జర్మన్స్లో
ఓకే. సో ఇలా పిచ్వాయి డిజైన్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇక్కడ ఇంకా లోపల ఉన్నాయి చూడండి, కొంచెం సింపుల్గా కానీ కొంచెం యూనిక్గా వుడెన్, బ్రాస్, జర్మన్ సిల్వర్ వీటి రిలేటెడ్. ఇవేంటమ్మా?
మేము అవి ట్రేస్ మ్యామ్. అవి గిఫ్టింగ్ పర్పస్కి, లేకపోతే అమ్మాయికి సారీ పెట్టేటప్పుడు ఇలా మల్టీ పర్పస్ sarees.
ఇంకా డిఫరెన్స్ ఇవైతే ఎక్కువ sarees పెట్టి ఇవ్వడానికి కొంచెం ఫొటోస్లో బాగా వస్తాయి కాబట్టి ఇవి సైజెస్లో కలర్స్లో ఉన్నాయి.
అవును మ్యామ్.
సో ఇవి కూడా ఇంకా బాస్కెట్స్లో
బాస్కెట్స్ మోడల్లో మ్యామ్ రిటర్న్ గిఫ్ట్
పైనంతా ఉన్నాయి చూడండి. ఇంక ఇవన్నీ కూడా ఇంకా ఈ ఇలాంటి సెక్షన్లో మీకు number of patterns and items ఉన్నాయండి. సో శారీలు అవి పెట్టించేదానికి ట్రేస్లో మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఓకే. సో ఇంక ఇక్కడ ఏదైనా ఉండేది మీకు వేరే కలర్ కాంబినేషన్లో కావాలి అంటే కూడా కస్టమైజేషన్ ఉంటుంది. ఓకే. ఇంక ఇవన్నీ కూడా డెకార్ పర్పసే.
డెకర్ పర్పస్, అలాగే ట్రేస్ కింద మేము రిటర్న్ గిఫ్ట్స్కి యూస్ చేసుకోవచ్చు.
ఓకే. ఇవన్నీ బ్రాస్ ఐటమ్సేనా? సో ఇలాంటి మంచి మంచి బుట్టలు ఇవన్నీ హోమ్ డెకార్లో కూడా వాడొచ్చండి.
Yes ma'am.
Okay. ఇటువైపు ఉందా
ఇది gifting purpose ma'am, photo frames.
photo frames and watches, ఇంకేదైనా గిఫ్ట్ పర్పస్.
అది కూడా Gifting purpose.
Okay. ఇంకా ఇవన్నీ వెడ్డింగ్లో.
వెడ్డింగ్లో తలంబ్రాలు, నవరత్న పాట్స్ మ్యామ్ అది.
ఓకే. ఓకే, ఇవి కలుపుకోవచ్చా?
Yes ma'am.
Okay. So ఇవన్నీ కూడా ఇంకా రిటర్న్ గిఫ్ట్ దాంట్లోనే ఈ సెగ్మెంట్లోనే వస్తుందండి.
క్యాండిల్స్ మ్యామ్ ఇవి.
క్యాండిల్సా? ఓకే.
ఇవి ఏటికొప్ప ఏటికొప్పాక.
ఇది ఏటికొప్పాక బొమ్మలు మ్యామ్ అవి.
సో ఇవి కూడా decor purpose, video shoots చేసేటప్పుడు ఆ థీమ్ అనుకొని అలా హోమ్ డెకార్గా కూడా వాడుకోవచ్చు అండి.
Decor purpose, అవును మ్యామ్.
ఇంక ఇటువైపున అంతా కూడా జర్మన్ సిల్వర్ ఐటమ్స్, చిన్న గిఫ్టింగ్ పర్పస్ కావచ్చు, హోమ్ డెకార్ కానీ, ఇంకా లేదు సిల్వర్ బదులు కొనుక్కోవాలి వెడ్డింగ్లో ఇట్లా రిచ్గా కనిపించడానికి అన్న కూడా ఈ ఈ జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అన్నీ మీకు అవసరమైనవన్నీ ఉంటాయి. ఒక జర్మన్ సిల్వర్ షాప్కి మీరు వెళ్ళి కొనాలి అంటే ఏదేదైతే ఐటమ్స్ ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. ఇంకా మనకి వెడ్డింగ్ దీంట్లో మెయిన్గా ఈ పీటలు కూడా ఎక్కువగా తీసుకుంటుంటారండి. వీటి కోసం ఎక్కడెక్కడికో వెళ్తుంటారు కదా. మంచి క్వాలిటీ, నీట్ ఫినిషింగ్తో మంచి వెరైటీస్ ఉన్నాయి ఈ జర్మన్ సిల్వర్లో. ఇంకా
ఎనామిల్ వర్క్ వచ్చి
సో ఇట్లా pure కా బ్రాస్ లుక్తో వచ్చినవి కూడా ఉన్నాయండి.
brass sheet ma'am అది.
ఇంక వీటిలో చిన్న పెద్ద సైజెస్ ఉన్నాయి చూడండి ఇక్కడ. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్తో. అండ్ ఇవన్నీ కూడా జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అండి. అటువైపునేమో బ్రాస్ ఐటమ్స్ ఉన్నాయి. సేమ్ లైక్ మనకి జర్మన్ సిల్వర్ లాగే బ్రాస్లో కూడా మనకి పెళ్లిలో ఏ ఏ ఐటమ్స్ అవసరం అవుతాయో వాటితో పాటు ఇట్లా పూజలకి వాటికి ఇంట్లో హోమ్ డెకార్ కింద కావాలి అనుకునే ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా హోమ్ డెకార్లో కొన్ని పీసెస్.
హోమ్ డెకర్ అవును మ్యామ్.
యా, ఇందాక చూసిన కొండపల్లి బొమ్మల్లో మీకు అక్కడ ఉండేవే కాకుండా ఇవి ఏటికొప్పాకన్నా ఓకే
ఇవి ఏటికొప్పాక బొమ్మలు మ్యామ్ ఇవి. ఇవి కూడా డెకర్ పర్పస్లో యూజ్ చేస్తారు.
పర్పస్. ఓకే, సో ఇలా చూడండి, పెళ్ళి స్టార్ట్ అయ్యేదే మనకి దీంతో కదా అండి. లైక్ పసుపు దంచడం, దాంతో ఇలా ప్రతిదానికి ఒక థీమ్ బేస్డ్ అన్నీ ఉన్నాయి. ఓకే, సో ఇటువైపున చూసుకుంటే మనకి క్రిస్టియన్ బ్రైడల్ గౌన్స్ అండి, సిక్స్ థౌజండ్ నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. అండ్ వాటికి సంబంధించిన అదర్ యాక్సెసరీస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి.
ఎస్ మ్యామ్.
సో మీకు ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో అయితే మొత్తం bangles, imitation jewellery and wedding related ఐటమ్స్లో ఇంకొన్ని కలెక్షన్స్ అనమాట, అవి కూడా అక్కడ ఉంటాయి.
మ్యామ్
గ్రౌండ్ ఫ్లోర్లో అయితే బ్యూటిఫుల్ యాక్సెసరీస్ అన్నీ కూడా ఉంటాయండి.
ఇప్పుడు ఫిఫ్త్ మంత్ వచ్చిందంటే వ్యాలంటైన్స్ డే కదా, ఇవి సో వ్యాలంటైన్స్ డే కాన్సెప్ట్ ఇది.
ఓహో, నైస్.
మనకి ఫిఫ్త్ ఫోర్టీన్త్ అంటేనే వ్యాలంటైన్స్ డే. మేము ఇలా సెట్ చేసి అదే
ఓకే,
ఇట్లా కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకేనా. ఓకే, సో ఇవన్నీ కూడా పర్ల్స్ అండి. మనకి ముత్యాలు తలంబ్రాలు చే పోసుకోవడానికి, లేదంటే కలుపుకోవచ్చు, ఇట్లా సెట్ సెట్గా కూడా తీసుకోవచ్చు. ఇంక ఇవన్నీ వ్యానిటీ బాక్సెస్లో డిఫరెంట్ వెరైటీస్ అండి. అండ్ ఇటువైపున కూడా దీనికి సంబంధించిన వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇటువైపున అన్నీ కూడా పీటలు, పెళ్లిలో కావాల్సిన పీటలు. ఇంక ఇవన్నీ పెళ్లి థీమ్స్, ఇది అరుంధతి నక్షత్రం చూపించేది. అండ్ ఇవన్నీ ఫింగర్ రింగ్స్ పెట్టుకోవడానికి సింపుల్గా పెళ్లి ఈవెంట్స్లో ఇంకా డెకార్ లాగా వాడడానికి ఇవన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి, రెడీగా ఉంటాయి. మీకు ఎంత బల్క్ క్వాంటిటీ కావాలి, రిటర్న్ గిఫ్ట్లుగా కావాలి అన్న కూడా చేసిస్తారండి. ఇవన్నీ కూడా బ్రైడల్ ఐటమ్స్లో చాలా వెరైటీస్. సింపుల్గా తాంబూలం వాటికి పెట్టివ్వడానికి ఇట్లాంటి చిన్న చిన్న బ్యాగ్స్, ఇలా అన్ని కలెక్షన్స్ ఆల్ ఇన్ వన్ మనకి భామా ఎంపోరియం సింగిల్ ప్లేస్లో దొరికిస్తుంది. One of the best show for all your wedding needs in Hyderabad. Thank you.